ఈరోజు కడప జిల్లా వల్లూరు మండలం వల్లూరు గ్రామం నందు ఉన్నటువంటి బీబీజాన్ సోదరి, ఆమె కుమారుడు 1 సంవత్సరం 20 రోజుల పిల్లోడు ట్రాబెక్టమీ అనే వ్యాధితో బాధపడుతున్నాడు అనేసి మాకు కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా మాకు తెలియడం జరిగినది. అలాగే వీరు కొంతమంది దాతలు సహాయం చేయమని కోరడంతో ప్రొద్దుటూరు పట్టణంలోని మా ఆదరణ సంస్థను మా మిత్రులైనటువంటి జూటూరి విజయ్, అలాగే మీకోసం సేవా సంస్థ అధ్యక్షుడు విష్ణువర్ధన్ ద్వారా మాకు ఈ విషయం తెలిసినది. అలాగే ఈ అబ్బాయికి సాయం చేయడానికి మేము కూడా ఒక అడుగు ముందుకు వేసి మాకు తెలిసిన వారితో ఎవరితోనైనా సరే సాయం చేయించాలనేసి ఒక అడుగు ముందుకు వేయడం జరిగినది. ఇందులో భాగంగానే నా చిన్ననాటి మిత్రుడు, ప్రొద్దుటూరు వాసి, ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తి ముత్యాలపాటి విశ్వనాథ్ ఈరోజు వీరి కుటుంబానికి ఆ బాలుడి ఆరోగ్యం కొరకు, వైద్యం కోసం 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగినది. ఈ సందర్భంగా దాత అయినటువంటి నా మిత్రుడు విశ్వనాథ్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఆ అబ్బాయికి ఆరోగ్యం బాగుండాలనేసి, వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడు అండగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మాతో పాటు ఇంకా కొంతమంది సేవా సంస్థలు సహకరించారు. వారందరికీ కూడా పేరున పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.